గుడ్ మార్నింగ్ అండి. మీ అందరికీ శుభములండి. ఉదయకాలన మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారా? దేని కొరకండి? ఎక్కడైనా పార్క్ వెళ్ళడానికా, లేదా ఎగ్జిబిషన్కి వెళ్ళడానికా? No no no. ఈరోజు మీ అందరికీ తెలుసు కదా, అందరూ సిద్ధంగా ఉన్నారు కదా? Are you ready? దేనికి? దేవుని మందిరానికి. ఆదివారం అయితే మనకి ఏం గుర్తుకు రావాలంటే దేవుని మందిరమే గుర్తుకు రావాలి. మనకి దేవుని మందిరానికే మొదటి స్థానం ఇవ్వాలి. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనలు 33:1 వచనం, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానం చేయుడి. ప్రియులారా, దేవుని బట్టి మనం ఆనందగానం చేయాలి. ఈరోజు ఆదివారం ఆనందంగా ఉండాలి. ఎందుకంటే అయ్యా, ఈ 6 రోజులు నేను పనిలో ఉన్నాను, ఈ 6 రోజులు దేవుని మందిరానికి వెళ్ళలేకపోయినా, కానీ ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళడానికి నా దేవుడు కృప చూపించాడు. మీరు ఆనందంగా దేవుని మందిరానికి వెళ్ళాలండి. అంత మాత్రం కాదండి, చాలా మందిలో ఉన్న ఒక నిర్లక్ష్యం ఏంటంటే దేవుని మందిరమే కదా, లేటుగా వెళ్దాంలే. ప్రియులారా, ఒక ప్రశ్న అడుగుతాను. సినిమాకి ఎవరైనా లేటుగా వెళ్తారా? ట్రైన్ రిజర్వేషన్ చేసుకున్నాక రైల్వే స్టేషన్కి ఎవరైనా లేటుగా వెళ్తారా? మన టైంకి వెళ్ళిపోతాం. ఎగ్జామ్ సెంటర్లో ఏ పిల్లలు అయినా కూడా లేటుగా వెళ్తారా? ఒకసారి ఆలోచించండి. దేవుని మందిర విషయంలో మాత్రం మనం నిర్లక్ష్యం చేస్తాం. కాబట్టి సమయానికి వెళ్ళండి. దేవుని యొక్క సన్నిధిలో మీకు ఆనందం దొరుకుతుంది. అంత మాత్రం కాదండి ప్రియులారా, మీరొక్కరే వెళ్ళకూడదు. మీతో పాటు ఒక ఆత్మని మందిరానికి తీసుకెళ్ళాలి. నీ కుటుంబ సభ్యులందరూ దేవుని మందిరానికి వెళ్ళాలి. నిజంగా ఆ దేవుని సన్నిధిలో వెళ్ళి ఆయన ఆరాధిస్తే ఉంది చూడండి, అది నిజమైన ఆనందం అండి, అది నిజమైన సంతోషము. మొన్న బెంగళూరులో రేవ్ పార్టీ కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారండి. రేవ్ పార్టీ అంటే విపరీతమైన మత్తు తీసుకొని విపరీతమైన ఎంజాయ్ చేయడము. దేనికోసం అక్కడ వెళ్ళారంటే సంతోషం కొరకు. అది నిజమైన సంతోషం కాదండి. అది శరీరాన్ని పాడు చేస్తుంది, అది వారి ఆత్మని పాడు చేస్తుంది, అది వారి జీవితాన్ని పాడు చేస్తుంది. కాబట్టి ప్రియులరా, ఈ ఆనందము నీ ఆత్మకి సంతోషము, నీ జీవితానికి సంతోషము, నీ బ్రతుకు ఒక సంతోషము. నీవు ఈరోజు చనిపోయిన పరలోకంలో ఆనందంగా ఉంటావు. అట్టి కృప దేవుడిచ్చిలాగా నా ప్రార్థన చేద్దాం. తండ్రి, వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి. ఈరోజు ఆరాధన ప్రపంచం అంతా చక్కగా జరగాలి. ప్రతి ఒక్క బిడ్డను దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.